ఛామునేర్ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో గీతాంజలి మరణానికి కారణమైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దిష్టిబొమ్మను వైసీపీ నాయకులు దగ్ధం చేశారు అనంతరం వారు మాట్లాడుతూ తెనాలిలో గీతాంజలి మరణానికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వారు గీతాంజలి ఫోన్కు అసభ్యకరమైన మెసేజ్లు పెట్టడం వల్ల ఆమె ఆత్మహత్య చేసుకుందని దానిని వైసీపీ ప్రభుత్వం రాజకీయం చేస్తున్నారని తెలుగుదేశం జనసేన పార్టీ వారు ప్రచారం చేస్తున్నారని రాజకీయం చేయాలంటే అమాయకమైన ప్రజలపై చూపించరాదని మీకు దమ్ముంటే మా వైసీపీతో ముఖాముఖికి రావాలని ఎన్నికల్లో మీ ప్రతాపం చూపించాలని అక్కడ మీరో మేమో తేల్చుకుంటామని మీకు ధర్మో ధైర్యం ఉంటే ముందరికి రావాలని తెలిపారు கல்பின்டா படு ஆமா चंद्र बु चंदू प कल्याण पवन कल्याणी गीति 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 아, 나, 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 జనాలకి చెందినటువంటి గీతాంజలి అనే ఒక పేద మహిళ బీసీ మధ్యానికి చెందినటువంటి మహిళ ఐటీడీపీకి వారి వల్ల వారి వారి యొక్క రోలింగ్స్ వల్ల చనిపోయినటువంటి ఒక పేద మహిళ వారింటికి మేము గత రెండు రోజుల ముందు వారు వెళ్ళాము కనీసం వారిట్లో చూసే తీరుగులు లేదు అంత పేద మహిళ వాళ్ళ వారి యొక్క హస్బెండ్ వాళ్ళు కూలికి పనిచేస్తున్నారు బంగారు పల్లి బంగారు పని చేస్తున్నారు అలాంటించి ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపిస్తున్నటువంటి ఐటీడీపీకి చెందినటువంటి దాని కాల్ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారిని కఠినంగా శిక్షించాలని దీనికి ఎటువంటి దీనికి ఎవరెవరు ఎనకాల పాత్ర ఉన్న వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పొలం నియోజకవర్గం వై మన వెంకటగూడ ఆదేశాలతో ఈ రోజు విశ్వమ జరిగింది శాంతి ఆత్మ కలగాలని నమస్కారం ఒక మూడు రోజుల ముందు మూడు రోజులు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పట్టా ఇచ్చారని చెప్పి గీతాంజలి అనే ఒక బీసీ మహిళ ఆమె సంతోషాన్ని వ్యక్తపరిచి పంచగా ప్రతిపక్ష నాయకు ప్రతిపక్షానికి సంబంధించిన ఐటీడీ అనే వాళ్ళు ఆమె పైన ట్రోల్ చేసి అసభ్యకరంగా ఆమె పైన లేని పనులు పెట్టి ఇంట్లో లేని పని గలాటలు పెట్టి ఆ మనస్తాపంతో ఆమె రైలు కింద పడి చనిపోవడం జరిగింది ఇది చాలా బాధాకరం ఇది దీనికి పూర్తి బాధ్యత అడిటు ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాము ఎందుకంటే గవర్నమెంట్ చేసిన మంచిని చెప్పడం కూడా ఒక తప్ప అంటే ఇది ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు మనకి మనం చేసిన మంచిని మనం గుర్తుపెట్టుకోవాలి మనం చేసిన మంచిది మనకు ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ మనిషి మంచి చేస్తా కానీ మనం గుర్తుపెట్టుకోవాలి అది ఆమె ఆమె కర్తవ్యంగా ఆమె దానికి తెలియపరిచి పరిస్తే మీరు దాన్ని తప్పుగా భా భావించి అయితే దీంట్లో సోషల్ మీడియాలో కానీ వైరల్ కానీ ఆమెను ట్రోల్ చేసి కనీసం ఆమె చనిపోయిన తర్వాత కూడా దాన్ని నిలపకుండా ఇప్పుడు కూడా మీరు దానితో ట్రోల్ చేసుకుంటూ ఆమె పని లేనిపోయిన అభిమానాలు వేస్తూ ఆమె కుటుంబాన్ని కానీ ఆమె కానీ క్షోభ ఆత్మ పైన క్షోభ కలిసే విధంగా ప్రార్థిస్తున్నారు ఇది చాలా బాధాకరం ఇది దీన్ని మేము మా పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఆమె మేము ప్రార్థిస్తున్నాము రెండు రోజులు కింద ఈ తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళందరూ చేసిన ఇబ్బందితో ఆమె మరణించడం అందరూ చిట్టి గమనించడం కొంతమంది ప్రెస్ పెట్టి వాళ్ళే ఆ స్పాట్లో ఉన్నట్టు వాళ్ళే అక్కడ చూసినట్టుగా ఆ ట్రైన్ దాక్తాడింది ఆ ట్రైన్ పుట్టింది వాళ్ళు హాస్పిటల్ పుచ్చుకొని పోయినారు అంటే విజయవాడ అంత ఉన్నట్లు వీళ్ళు చెప్పిన విషయం అయితే నాకైతే ఆశాస్పదం ఎందుకంటే ఒక మహిళ చనిపోయింది ఒక మహిళ మీరు కూడా తప్పో ఒప్పో మేము చర్య తీసుకుంటాం మాతో శిక్షించండి అని చెప్పి అంటే సంతోషించే వాళ్ళము మేము మీకు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు ఎందుకంటే కొంచెం ఆలోచించండి ఇద్దరు బిడ్డల తల్లి మన వాళ్ళిద్దరు ఆడబిడ్డలకి ఎవరు దిక్కుంటారు ఇప్పుడు మనము డబ్బు సాయం అయితే చేయగలమైతే చేయగలుగుతాం కానీ వాళ్ళకి పోయిన తల్లిని మనం తిరిగి ఇవ్వగలుగుతామా ఇవంతా మీరు ఆలోచించాలా మీరంటారు అక్కడ ఏమీ జరగలేదు అక్కడ ఏమీ కాలేదు అనేసి మన ఈ విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాక వీళ్ళు వాళ్ళు పవిత్ర మొదటికిచ్చారు వాడికి పోయినప్పుడు వాళ్ళు స్వయాన వాళ్ళ భర్త వాళ్ళు చెప్పినడంట ఏమనంటే రాత్రి నాకు ఫోన్ వచ్చింది మీకు భర్తకి భర్త చెప్పడము మీకు చూపించే మెసేజ్లు కొన్ని ఉంటాయి చూపించలేని మెసేజ్లు కొన్ని ఉంటాయి నేను మానసికంగా ఆ మెసేజ్లు నేను చూపించలేను అవి ఇబ్బంది పడినాను వాళ్ళు ఎంత ఉంటే ఆమె వాళ్ళ భర్తకి చెప్పిందంట మేము చూపించే మెసేజ్లు మీకు చూపించలేను కాబట్టి నేను చనిపోతాను అంటే వద్దు వద్దు అడుక్కున్నా కూడా ఆమె చనిపోయే ముందు వాళ్ళ భర్తకు ఫోన్ చేసింది ఆమె మీరు అన్నట్టుగా ఐటీడీపీ వల్ల సోషల్ మీడియా వల్ల చనిపోలేదని మీరు అన్నారు ఆమె సెల్లో మీరు పెట్టిన కామెంట్స్ మీరు చెప్పిన యూట్యూబ్లో పెట్టిన కామెంట్స్ అన్నీ ఉన్నాయి అవన్నీ త్వరలోనే రిలీజ్ చేస్తాం రిలీజ్ చేసినప్పుడు ఎంత గలీజ్గా మాట్లాడడం మాదిరిగా ఉన్నాయి మేము చెప్పడం ఎందుకు సోషల్ మీడియాలో మేము పెడతాం అప్పుడు మీరు నమ్మండి అంటే మీ ఒకరో ఇంకోరో బిడ్డలు నేను అనడం మొత్తం గమనించండి ఎవరు పెట్టినారు ఎంత ఖలీజ్గా పెట్టినంటే జగన్మోహన్ రెడ్డికి అండగట్టేది అక్కడున్న శాసనసభ్యులకి అడ్డకట్టేది ఒక ఆడ బిడ్డ మంత రాజకీయం చేయాలని నువ్వు కొట్టాడుకో నేను కొట్లాడతా నీ పార్టీ గురించి నువ్వు చెప్పు నా పార్టీ గురించి నేను చెప్తా మన సత్తా ఏందో ఎలక్షన్లో కలుసుకుంటాం అంతేగాని ఒక ఆడబిడ్డని అన్యాయంగా ప్రాణం తీసినారు ఈ పాపం ఏ ఊరైతే మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క టీడీపీ ఐటీడీపీ వీళ్ళందరికీ ఆ ఉసురుతాగి నామైపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మొన్నటి రోజున గీతాంజలి ఆమె వైఎస్ఆర్సిపి సభలందు ఆమెకి పట్టా అనేది ఇవ్వడం జరిగింది ఆమెకి ఈ యొక్క గవర్నమెంట్ వల్ల ఆమెకు జరుగు చేకున్నటువంటి లబ్ధి ఆమె ధైర్యంగా పత్రికా విలేకర సమావేశంలో ఆమె ఆమె యొక్క ఆనందోత్సవాన్ని ఆమె యొక్క ఆనందాన్ని వెలుగు చుట్టూ మాట్లాడుకొని వస్తే అలాంటి తల్లిని కొంతమంది టీడీపీ నాయకులైతేనేమి జనసేన నాయకులైతేనేమి ట్రోల్ చేసి ఆమె ఆత్మక్షోభించేలాగా ఆమె విధంగా ఎవరు పెద్దలేనంత ఘోరాది ఘోరంగా ఆమె మీద లేనిపోనివి మెసేజ్లు పెట్టి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రయత్నించడం చాలా తప్పు అదే కాకుండా వైఎస్ఆర్సిపి పార్టీ సమరాజకీయాలు చేస్తుంది అని చెప్తున్నారు వైఎస్ఆర్సిపి పార్టీ ఎప్పుడు కానీ ఎక్కడ కాని సమరాజకీయాలు అనేది చేసిన దాఖలాలు లేవు మీ టీడీపీ పార్టీ చేసింది జనసేన టీడీపీతో కలుసుకొని జనసేన కూడా అదే బదిలీ చేస్తా ఉంది తప్పితే ఆ వైఎస్ఆర్సిపి పార్టీ అయితే ఎప్పుడు కానీ ఏ విధంగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాడో ఆ తక్షణమే ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తూ ఎస్సీ ఎస్సీ బీసీలను మైనార్టీలను ఒక స్థాయికి తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ పార్టీ జనసేన టీడీపీ చేసినటువంటి చనిపోతే దాని గురించి మా శాసనసభ్యులు మాట్లాడితే మా శాసన సభ్యుల్ని అనవసరంగా ఏదంటే అది మాట్లాడటం సబబు కాదు వచ్చేసింది మనం తెలుసుకునే దినాలు కొద్ది రోజులే ఉంది ఎలక్షన్ వచ్చింది రండి మేము వస్తాం మీరు పోదాం ఎలక్షన్ లో తెలుసుకుందాం కానీ ఒకరి పైన అనవసరంగా బురద చల్లడం పురద విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు కాదు అన్ని న్యాయంగా పోదాం ప్రజల దగ్గరికి పోదాం ప్రజలతో మాట్లాడదాం ప్రజల దగ్గర ఓట్లు అడుపుకుందాం అక్కడ చూపించుకుందాం మీరా మేమా అనేది ఈ విధంగా అనవసరమైన సమరాజకీయాలు అనవసరమైన మాటలు ఇవి మాట్లాడేది ఎంత మాత్రం సబబు కాదని తెలుసు తెలియజేసుకుంటే వివరించుకుంటున్నాం